ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మీ జీవితాల్లో సుఖం, సంతోషం, సమృద్ధి, మనసు స్థిరంగా ఉండటం, అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల పితృదేవతలకు అలాగే మన పెద్దలకి మోక్షం లభిస్తుంది, అలాగే మన ఆరోగ్యం బాగుపడుతుంది, అలాగే మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరికలు నెరవేరుతాయి. అలాగే మనం ఏదైతే శత్రువులుగా భావిస్తామో, ఎవరినైతే దూషిస్తామో, అంటే మనకు తెలియకుండానే శత్రుత్వం పెంచుకొని మనం పాపాన్ని మూటగట్టుకుంటామో ఆ పాపం కూడా తొలగిపోతుంది. ఈ ఉపాయానికి కావాల్సింది నువ్వులు. ఈ ఉదాహరణ మీకు ఎలా చెప్తున్నానంటే, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. మనకి ధర్మ గ్రంథాల ప్రకారం నువ్వులతో కొన్ని ఉపాయాలు ఉన్నాయి. దానిలో మనం ఒక ఆరు ఉపాయాలు తెలుసుకుందాం. అందులో విష్ణు ధర్మ సూత్రం, విష్ణు ధర్మ సూత్రం ఈ గ్రంథంలో మకర సంక్రాంతికి, రాబోయే సంక్రాంతి పండుగకి నువ్వులతో కనుక ఈ ఆరు ప్రయోగాలు చేసినట్లయితే మన జీవితంలో సుఖం, సంతోషం వస్తుంది. అలాగే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. సమృద్ధి అంటే మనం ఏది చేసినా, ఏ పని చేస్తున్నా, ఏ వృత్తి చేస్తున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా మనం అనుకున్నది అనుకున్నట్టుగా చేయగలిగే గొప్ప వరం మనకు లభిస్తుంది. అలాగే మనసు స్థిరంగా ఉంటుంది. మన మనసు ఏదైతే ఇబ్బందులు పడుతూ ఉందో, స్థిరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుందో ఆ మనసు కూడా స్థిరంగా ఉంటుందని శాస్త్రం చెప్పడం జరిగింది. మన పితృదేవతలకు కూడా మోక్షం లభిస్తుంది మనం చేయటం వల్ల. భారతీయ సంస్కృతిలో మనం చూస్తూ ఉంటాం సూర్యదేవుణ్ణి ఆరాధించటం. రామాయణ కాలంలో రాముడు సూర్యవంశం సంబంధించిన వ్యక్తిగా మన పురాణాలు చెప్తూ ఉంటాయి. అలాగే మనం పురాణాల్లో భగీరథుడి గురించి కూడా వింటూ ఉంటాం. అది ఆయన కూడా సూర్యవంశానికి సంబంధించిన వ్యక్తి. గంగని స్వర్గలోకం నుంచి భూలోకానికి తీసుకువచ్చిన వ్యక్తిగా మనకి తెలుసు. ఎందుకు తీసుకొచ్చాడు ఆయన? పూర్వీకులని, పూర్వీకుల ఆత్మలకి స్వర్గలోక ప్రాప్తి కలగడానికి తీసుకురావడం జరిగింది. అంటే గంగలో వారి ఏదైతే చనిపోయిన తర్వాత బూడిదైపోయారో ఆ బూడిదని గంగలో కలపడం కోసం తీసుకురావడం జరిగిందని మన పురాణాలు వింటూ ఉంటాం. అలాగే వారికి గంగని తీసుకొచ్చి మోక్షాన్ని ప్రసాదించారు. అలాగే కపిలముని ఆశ్రమంలో గంగాదేవి వచ్చిన రోజున మకర సంక్రాంతి వచ్చిందని శాస్త్రంలో చెప్పడం జరిగింది. మకర సంక్రాంతి రోజున స్నానానికి చాలా విశిష్టమైన స్థానం ఉంది. మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఆ రోజున నువ్వుల నూనెతో స్నానం చేయాలి, చాలా విశిష్టమైన రోజని మన జీవన విధానంలోనే ఒక భాగంగా చేశారు. అది కూడా మీకు వివరిస్తాను. అలాగే గంగారతి రోజున ఎవరైనా సరే అంటే మకర సంక్రాంతి రోజున గంగా నదిలో స్నానం చేసేవారికి అక్షయ పుణ్యప్రాప్తి లభిస్తుంది. అంటే జన్మ జన్మలుగా ఉన్న పాపాలు తొలగి పుణ్యప్రాప్తి లభిస్తుంది అని చెప్తారు. దాని అర్థం ఏంటనే దానికి మీకు చెప్తాను కూడా చెప్తాను. అలాగే పాపకర్మలన్నీ తొలగిపోతాయి, చెడు ఆలోచనలన్నీ కూడా తొలగిపోతాయి అని శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే మనం మహాభారతంలో భీష్ముడు కూడా ఉత్తరాయణ కాలం అంటే సంక్రాంతి సంక్రాంతి రోజే ప్రాణం విడిచాడు అని మనం చూస్తూ ఉంటాం. అంటే సంక్రాంతికి ఆ అంత అద్భుతమైన శక్తి ఉంది అని అర్థం. విష్ణు ధర్మసూత్రంలో మకర సంక్రాంతి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఆడవారు మగవారు తప్పకుండా చేయవలసిన ఆరు ఉపాయాలు మీకు వివరిస్తాను. మిత్రులారా, చాలా అద్భుతమైన ఉపాయాలు, స్కిప్ చేయకుండా చూడండి. మన జీవితాన్ని మనం మార్చుకోవడానికి మన పెద్దలు మనకిచ్చిన అద్భుతమైన వరం. ఇలాంటివి చాలా అరుదుగా మన గ్రంథాల్లో చాలా చాలా ఉన్నాయి. మీకు మన గ్రంథాల్లో ఉన్నది ప్రతిదీ కూడా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఆ పరాదేవత అనుగ్రహం ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు మీకు నా ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి ఉపాయాలు మనం కాలక్రమేణా కాలక్రమేణా వదిలేస్తూ వస్తున్నాం. ఆయుర్వేదం మన జీవన విధానంలో ఉంది. సనాతన ధర్మం అంటే ఏంటంటే సైన్స్నే మనం జీవన విధానంగా మన పెద్దలు మనకిచ్చారు. కానీ దాన్ని కొంతమంది మూర్ఖులు, మూడులు దాన్ని మూఢనమ్మకాలుగాను గొప్పవాళ్ళుగా భావిస్తూ ఉంటారు. ఆచరించటం అనేది జీవనంలో భాగంగా అంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, మన రాబోయే తరాలని, రాబోయే రోజులని మనం ఖచ్చితంగా ముందు ముందు మంచి జాతిని ఈ భూమండలం మీద ఉంచడానికి ప్రయత్నం చేయడమే ధర్మం. అంటే ఏది చేసినా సరే ఆరోగ్యంగా ఉన్నప్పుడే కదా మన జీవితంలో ఉన్నతమైన ఆలోచన కలిగేది. దాని గురించి మన పెద్దలు ఇలాంటివన్నీ చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఏం చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి మీకు నచ్చితేనే. నచ్చకపోతే ఇలాంటి వీడియోల్ని చూడవద్దు. ఎందుకంటే ఇలాంటి వీడియోల్లో మన పెద్దలు చెప్పిన వాటిల్లో నిజం అనేది లోపల దాగి ఉంటుంది. అర్థం చేసుకోలేని వారు, మూర్ఖత్వంగా ఉన్నవారికి ఇదేది కూడా మూఢనమ్మకంగానే అనిపిస్తుంది. ప్రతిదానిలో అర్థం ఉంది. దాన్ని ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే ఆ ఫలితాన్ని పొందగలుగుతాం. మీరు ఈరోజు ఈ ఉపాయంలో సంక్రాంతి పండుగ చేయవలసిన ఉపాయం ఇది. కాబట్టి ఈ ఈ సమయంలో మీరు ఎంతమందికి షేర్ చేయగలిగితే అంతమందికి షేర్ చేయండి. మకర సంక్రాంతి రోజున ప్రతి ఒక్కరూ కూడా నువ్వులు మామూలుగా నీళ్ళల్లో నువ్వులు వేసుకొని స్నానం చేయవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల మీకు అక్షయ పుణ్యప్రాప్తి లభిస్తుంది. అంటే అక్షయ పుణ్యప్రాప్తి అంటే ఏంటంటే ఎన్నో జన్మలు చేసిన పూజలు చేసి పునస్కారాలు చేసి ఎన్ని చేసినా మనకేమి కలిసి రావడం లేదనేవారు ఆ రోజున నువ్వులు వేసుకొని, నల్ల నువ్వులు వేసుకొని నీళ్ళల్లో స్నానం చేయడం వల్ల అక్షయ పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఇది మొదటి పాయింట్. అలాగే రెండోది, నువ్వులని దానం చేయటం వల్ల ఆ రోజు ఏదైనా గుడిలో బ్రాహ్మణుడికి కానీ పేదవారికి కానీ దానం చేయడం వల్ల, లేదా శివలింగానికి నువ్వులని సమర్పించడం వల్ల, లేదంటే ఆంజనేయ స్వామికి దేవాలయంలో ఆంజనేయ స్వామికి నువ్వులు సమర్పించడం వల్ల మన జీవితంలో సుఖ సమృద్ధి, ఆరోగ్యము, అలాగే కోరుకున్న ప్రతి కోరిక ఆటంకాలు తీరిపోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. మనం సంక్రాంతి పండుగకి మూడో పాయింట్ చెప్తున్నాను. భోజనంలో నువ్వులు నువ్వులతో చేసిన పదార్థాలని తీసుకుంటూ ఉంటాం, చాలామందికి తెలుసు. ఆ పండగల్లో మనం సకినాలు చేసుకుంటాం, అలాగే మురుకులు చేసుకుంటాము, అలాగే నువ్వులుండలు చేసుకుంటాము, అరిసెలు చేసుకుంటాము. చాలామంది పంచిపెడుతూ ఉంటారు, వంటలు అంటే పిండి వంటలు చేసి పంచి పంచిపెడుతూ ఉంటారు. చాలామందికి తెలియదు ఏంటంటే అది మంచిది, అలా చేయటం వల్ల కుటుంబం వృద్ధిలోకి వస్తుందని చెప్తారు. ఆ సమయంలో అందరూ తీసుకుంటారు, ఎలాంటి ఇబ్బంది లేదు, తీసుకోవచ్చు. ఆ సమయంలో పండగ సమయంలో ఆ మకర సంక్రాంతి రోజున చాలామంది పంచిపెడుతూ ఉంటారు. మీరు గ్రామీణ ప్రాంతాలను ఒకప్పుడు ఇవన్నీ జరిగేవి, కాలక్రమేణా కాలక్రమేణా వదిలేశాం. ఎందుకంటే నువ్వులు ఆరోగ్యపరంగా అద్భుతమైన శక్తినిస్తాయి, జీవాన్ని పెంచుతాయి, ఆరోగ్యంతో పాటు దృఢమైన శరీరాన్ని ఇస్తాయి, దృఢమైన మనసునిస్తాయి, ఉష్ణాన్ని కలిగిస్తాయి నువ్వులు. చాలామంది ఆయుర్వేదంలో నువ్వుల్ని వాడుతూ ఉంటారు. మనకి తెలిసి కానీ భయపడుతూ ఉంటాం. కొంతమంది కావాలని భయపెడుతూ ఉంటారు, మహాపాపం అంటారు, అదంటారు ఇదంటారు. ఎందుకంటే శాస్త్రాలు చదవండి, గ్రంథాలు చదవండి, ఆయుర్వేదంలో గ్రంథాలు చదవండి, ఎన్నో విషయాలు తెలుస్తాయి. ఆ సమయంలో చేయటం వల్ల కొన్నిటికి దోషాలు ఉండవు. మనం దాన ధర్మాలు చేస్తున్నాము, లేదంటే ఒకరి దగ్గర ఉచితంగా తెచ్చుకోవడం లేదు. మనం స్వీట్స్ చేసి పంచిపెడుతున్నాము, అరిసెలు చేసి పంచిపెడుతున్నాము, మురుకులు చేసి పంచిపెడుతున్నాము, శకినాలు చేసి పంచిపెడుతున్నాము అంటే దాని అర్థం ఏంటంటే పుణ్యాన్ని, అవతల వారిలో ఉన్న దోషాన్ని కూడా తొలగిస్తున్నామని అర్థం. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే ఆహారంగా తీసుకోవడం వల్ల కూడా మనకి శరీరానికి చాలా సత్తువ చేస్తుంది. ఈ విధంగా చేయటం వల్ల కూడా మనకి అక్షయ పుణ్యం, అంటే ఒక రకంగా చెప్పాలంటే తరగని పుణ్యం కూడా లభిస్తుంది అని అర్థం. అలాగే దేవతలకి నువ్వులతో చేసిన పదార్థాలని ఆ సమయంలో నైవేద్యంగా పెట్టడం, అంటే నువ్వులుండలు స్వీట్లో చేసి పెడుతూ ఉంటారు. దానివల్ల మనకి అద్భుతమైన ధన సంపత్తి కలుగుతుంది అని అర్థం. అలాగే సూర్యదేవుడికి, మనకు సూర్యుడికి నీళ్ళలో నువ్వులు వేసి, ఇలా కాపర్ గ్లాసులో నువ్వులు వేసి అర్ఘ్యం ఇవ్వండి ఆ రోజు. ఇలా ఇవ్వడం వల్ల మీకు, ఇలా కాపర్ దాంట్లోనే ఇవ్వాలి, మామూలుగా కాదు. ఇలా ఇవ్వడం వల్ల మీకు ఏదైతే చేస్తున్నారో ప్రతి కర్మలోనూ ప్రతి పనిలో కూడా పుణ్యం లభిస్తుంది. మీకు ఇది కూడా అక్షయం, అంటే అంతులేని పుణ్యం లభిస్తుంది. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఈ అర్ఘ్యం ఇచ్చినప్పుడు నీళ్ళని తొక్కమాకండి, కింద పడితే కనుక, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఒక కింద ఏదన్నా డిప్ప పెట్టుకుని దాంట్లో పోసుకోండి, తర్వాత ఈ నీళ్ళు తీసుకువెళ్ళి చెట్టు మొదల్లో పోయండి. ఇంట్లో చేసుకునేవారు ఎవరైనా సరే, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ పోయమాకండి, తొక్కడం కూడా మహాపాపం, కాబట్టి అది గుర్తుంచుకోండి.
మనం ఆహారంగా తీసుకునే పదార్థంలోనే, జీవన విధానంలోనే మనకి మన పెద్దలు ఇన్ని గొప్ప విషయాలు చెప్పారు. అలాగే ఇంకొక విషయం చెప్తాను. కొంతమంది యజ్ఞాలు చేస్తూ ఉంటారు. విష్ణు ధర్మ సూత్రంలో నువ్వుల్ని ఆహుతిగా ఇవ్వడం వల్ల, అంటే యజ్ఞంలో మనం సమర్పించడం వల్ల పితృలకి, మన మరణించిన వారికి మోక్షం లభిస్తుంది. ఇది మన పెద్దలు చెప్పిన మాట. ప్రతి దాంట్లో చూడండి, మనం ఎలా బయటపడాలనేది ప్రతి చిన్న చిన్న విషయంలో కూడా మన పెద్దల పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, మన జీవన విధానంలో కావచ్చు, ప్రతి పదార్థాన్ని ఎలా వినియోగించుకోవాలో మన పెద్దలు పుస్తక రూపంలో, గ్రంథ రూపంలో, వాక్కు రూపంలో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. పితృదేవతల యొక్క శాపాల నుంచి విముక్తి పొందడానికి మీరు ఎక్కడైనా యజ్ఞం జరుగుతున్నప్పుడు నువ్వులు సమర్పించండి. ఖచ్చితంగా మీకు అద్భుతంగా మీ పితృదేవతల నుంచి వచ్చే నష్టాలన్నీ తొలగిపోయి లాభాలు కలుగుతాయి. అలాగే కొంతమందికి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మకర సంక్రాంతి రోజున నువ్వుల నూనెని ఒంటికి రాసుకొని స్నానం చేయడం వల్ల మీరు చేసిన పాపకర్మలు తొలగిపోతాయి అని శాస్త్రం చెప్పడం జరిగింది. చాలామంది చేస్తూ ఉంటారు, మర్చిపోయారు. ఈ రోజులు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉదయాన్నే నువ్వుల నూనెతో స్నా ఒంటి మొత్తం మర్దన చేయించుకొని ఒంటికి వేడి నీళ్ళతో చక్కగా స్నానం చేస్తూ ఉంటారు. మీరు అడిగి తెలుసుకోండి, మీ పెద్దల్ని అడిగి తెలుసుకోండి. ఎందుకు అంటే సంవత్సరంలో ఆ సమయంలో సూర్యుడు మకర రాశిలోకి వస్తాడు, ఆ రోజున శ్రీమన్నారాయణుడు నిద్ర మేలుకుంటాడు అని చెప్తూ ఉంటారు. దాని అర్థం ఏంటంటే మనలో ఉన్న చిత్త చైతన్యం అనేది మేలుకుంటుంది. దానికి నువ్వులు నూనె అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం చాలా గ్రంథాలు చదువుతూ ఉంటాం, నువ్వుల నూనెతో మనం పూజలు ఆరాధనలు విన్నాం. మనకు పూర్వకాలంలో మనం అంటే మనకి రాజుల కాలంలో శ్రీకృష్ణదేవరాయలు నువ్వుల నూనె తాగి గంటల తరబడి పరిగెత్తేవాడు, సాధన చేసేవాడు, వజ్ర శరీరంగా ఉండేవాడు, చాలా శక్తివంతంగా ఉండేవాడు అని మన శాస్త్రంలో చదువుకున్నాం. నువ్వుల నూనెకి ఆ శక్తి దాగి ఉంది. ఒరిజినల్ నువ్వుల నూనె అంటే నువ్వులతో గానగ పట్టించి ఆ నువ్వుల నూనెని వాడి చూడండి, ఖచ్చితంగా మీ శరీరం వజ్రకాయంగా మారుతుంది. ఇలాంటివి మన ధర్మశాస్త్రాల్లో చాలా కోకొల్లలు ఉన్నాయి. ఆయుర్వేదమే మన జీవన విధానం. మనకి ఇలాంటి విషయాలని చెప్పుకోవడానికి కూడా మనం భయపడుతూ ఉంటాం, ఎందుకంటే అవన్నీ మామూలే కదా అని వదిలేస్తూ ఉంటాం. మిత్రులారా, ఇలాంటి విషయాలని ఎంతమందికి తెలియచేయగలిగితే అంతమందికి తెలియచేయండి. ఖచ్చితంగా వారి జీవితాలను కూడా మనం మార్పు తీసుకొచ్చిన వారు అవుతాం. అలాగే ఈ ఉపాయాలన్నీ కూడా విష్ణు ధర్మసూత్రంలో చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఈ ఆరు ఉపాయాల్లో మీరు ఏ ఒక్కటి చేసినా లేదంటే అన్నీ చేసినా సంక్రాంతికి మహాపుణ్యం లభిస్తుంది. మన పుణ్యం, పురుషార్థం, అదృష్టం అన్నీ కలిసి రావడానికి మనం ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటాం.
నువ్వులతోనే ఇలాంటి ఉపాయాలు ఉన్నాయి. నల్ల నువ్వులు వాడండి. తెల్ల నువ్వుల్ని మన జీడీలకి అలాగే వంటలకి వాడుతూ ఉంటాం. ఇదైనా వాడవచ్చు. నల్ల నువ్వులతో స్నానం కానీ దేవతలు సమర్పించడం కానీ నల్లవి సమర్పించండి. నువ్వుల నూనెని జీవితంలో భాగంగా మార్చుకోండి. వారానికి ఒక్కసారైనా స్నానం చేసే ముందు నువ్వుల నూనెతో స్నానం చేయండి. అంటే రాసుకొని నువ్వుల నూనెతో ఒంటికి రాసుకొని మర్దన చేసుకొని స్నానం చేయండి. ఎన్నో రోగాలకి మందు, ఎన్నో ఆయుర్వేద మందుల్లో మందు. నువ్వుల నూనెకున్న అద్భుతమైన శక్తి మన పెద్దల్ని అడిగి తెలుసుకోండి. ఎందుకంటే మన ఆయుర్వేద గ్రంథాల్లో, ధర్మసూత్రాల్లో, వీటిల్లో ఎన్నో ఉపాయాలు ఈ నూనె గురించి చెప్పడం జరిగింది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.